మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని, నక్కతోక తొక్కినట్లే అని ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, ఏప్రిల్ 6, 7, 8 తేదీల్లో అంటే రానున్నట్టు 3 రోజుల్లో అసలు వీరికి జరగబోయేది ఏంటి, ఎవరూ కూడా చూడకుండా ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది. ఇది అంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి ఈ యొక్క మకర రాశి వారు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా మేమే చెబుతాము. అవన్నీ కూడా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మీ యొక్క గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ జీవితాంతం మీరు సంతోషంగా ఆనందంగా గడపడానికి మీరు ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకున్నటువంటి వాళ్ళుగా అవుతారు అన్నమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే కనుక ఇక వీడియోని మొదలు పెట్టేసేద్దామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మకర రాశి వారికి వీడియోలు అయితే చేరుతాయి. ఇక ఈ యొక్క మకర రాశి వారు గతంతో పోల్చుకుంటే ఇక్కడ మనం గతమని ఎందుకు అనవలసి వచ్చింది అంటే కనుక ఉగాది ముందు తర్వాత ఉగాదికి ముందు ఇప్పుడు మనం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాం కదండి, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టామన్నమాట. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా కానీ చాలా బెటర్ అవుతున్నారనమాట. గతంతో కొన్ని అప్పులు ఉన్నాయి, చేతిలో ఎంత సంపాదించినా కూడా కొంచెం కూడా డబ్బు వచ్చినా కూడా ఇలానే అయిపోతుంది, అలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇలా అప్పులు అన్నీ కట్టుకోవడం వల్ల ఇంట్లో ఏదో ఒక రకంగా ఖర్చులు అనేవి వాడుకోవడం, ఏదో ఒక కింద ఖర్చు అనేది ఎదురవుతూ వస్తూ ఉండడం, చేతిలో డబ్బు అనేది నిలకడ లేకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు కరువు అయిపోవడం అన్నట్లుగా ఉంటుందన్నమాట. ఇలాంటి వాటి అన్నింటినీ కూడా మీకు మీ యొక్క జీవితంలో చోటు చేసుకుంటున్నాయి. గతంతో కానీ ఈ కొత్త సంవత్సరంతో మాత్రం మీకు చాలా అంటే చాలా బాగుంటుందండి పోల్చుకుంటే అని చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే ఈ యొక్క కొత్త సంవత్సరంలో డబ్బు పరంగా మీకు ఎటువంటి ఒడిదుడుకులు అనేవి ఉండవు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా వాటిని అన్నింటినీ అసలు నమ్మొద్దండి. ఎందుకంటే ఈ యొక్క మకర రాశి వారికి డబ్బు పరంగా ఇది ఒక యోగ కాలం అని చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఉందండి. ఏంటంటే కనుక కష్టపడే కష్టే ఫలి అని కూర్చుంటే డబ్బు అస్సలు రాదు కదా. మీ యొక్క వృత్తి అందు కానీ వ్యాపారం అందు కానీ రెండు శుభవార్తలు అని కూడా చెప్తున్నాను కదా. ఆ రెండు శుభవార్తలు, మొదటి శుభవార్త ఇక్కడే మీకు చెప్పేస్తాను. ఏంటి అంటే మీ యొక్క ఉద్యోగం చేసే వాళ్ళకైనా కానీ, వ్యాపారం చేసే వాళ్ళకైనా, లేదంటే ఏదన్నా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళకైనా కానీ, లేదంటే పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళకైనా కానీ, రియల్ ఎస్టేట్లో వాళ్ళకైనా కానీ, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకైనా కానీ, ఎవరికైనా కానీ మీరు ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగినటువంటి అదృష్టం మీకు తోడవుతుందన్నమాట. అంటే కష్టే ఫలి అని చెప్పి ఉంటారు కదండి, అలా ఆ కష్టే ఫలి అని చెప్పి అనేటటువంటి మాట మీరు గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక వారి యొక్క అంటే మీ యొక్క మకర రాశి వారు మీరు అందరూ కూడా కష్టపడతారు, అందరూ కూడా డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కూడా కష్టపడతారండి, కాదని చెప్పడం లేదు. కానీ దానికి కష్టానికి కొంతమందికి మాత్రమే ఎంత కష్టపడతారో దానికి తగినటువంటి రూపాయి అనేది రాదు కదా. అటువంటి 10 రూపాయలు కష్టపడితే మీరు 1 రూపాయి వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు ఈ యొక్క మకర రాశి వారి యొక్క యోగ కాలం అనేది ఎలా ఉంది అంటే కనుక రూపాయి కష్టం చేస్తే 10 రూపాయలు ఆదాయం వస్తుందన్నమాట. అలా ఉంది. ఈ యొక్క యోగ కాలాన్ని మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి ఖచ్చితంగా కష్టపడడం మీ యొక్క ధన ఆదాయ మార్గాలు, ధన ద్వారాలు అనేవి మీకు బాగా కలిసి వస్తాయన్నమాట. ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. లక్ష్మీదేవికి ఎరుపు మందార పువ్వులతో చక్కగా, అంటే ఎరుపు మందారాలు కానీ లేదంటే ఎర్ర గులాబీలను కానీ ఈ యొక్క పువ్వులతో అమ్మవారిని అలంకరించుకొని విష్ణు సహస్రనామాలను చదువుకొని లక్ష్మీదేవి సహస్రనామాలను చదువుకొని అమ్మవారిని దీపాన్ని పెట్టండి. అమ్మవారికి ప్రతి శుక్రవారము కూడా మీకు చాలా అంటే చాలా కలిసి వస్తుంది ఇలా చేయడం వల్ల. ఇక్కడ మీకు శుభవార్త అని చెప్పాం కదండి, చూసారా? అందులో మీరు వినబోయేటువంటి మొదటి శుభవార్త అంటే మీ యొక్క ఆదాయం పెరగబోతుందన్నమాట. ఒక్క రూపాయి వచ్చే తర్వాత 10 రూపాయల ఆదాయం అనేది మీకు రాబోతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక మకర రాశి వాళ్ళకి అర్థమైంది కదా. ఇక ఇది మీకు మొదటి గుడ్ న్యూస్ అనమాట. ఇక తరువాత మనం మీకు కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గతంలో, ఇక్కడ గతం అంటే ఉగాదికి ముందండి, కాబట్టి ఇక కొత్త సంవత్సరానికి ముందు మాట్లాడుతున్నారనమాట నేను. ఈ యొక్క కుటుంబం అన్నాక మీ యొక్క భార్యాభర్తల తర్వాత చిన్న చిన్న గొడవలు అనేవి వస్తూనే ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మీ యొక్క మకర రాశి వారు కొంచెం అర్థం చేసుకోండి. మీ యొక్క జీవితం అంటే ఏమిటి? ఈ జీవితంలో గొడవలు అనేవి సహజంగానే వస్తూ ఉంటాయి. కొంచెం సర్దుకొని వెళ్ళిపోవాలి. కానీ ఒకరి యొక్క రియాక్షన్ ఒకరిపై వచ్చే విధంగా మాత్రం మీరు మీ యొక్క ప్రవర్తన అనేది ఉండకూడదండి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య ఉండేటువంటి అనుకూలత చాలా బాగుంటుంది. ఏదైనా కానీ ఒక కొత్త నిర్ణయం అనేది తీసుకునేటప్పుడు, అంటే ఇంపార్టెంట్ విషయాలు అనేవి మీ మధ్య చర్చించుకునేటప్పుడు, ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఒకరినొకరు సంప్రదించుకొని భార్యాభర్తలు ఇద్దరూ కూడా సీక్రెట్గా చేయవద్దండి. ఎందుకంటే ఇలా ఒకరినొకరు సంప్రదించుకోవడం వల్ల కొన్ని తెలియనటువంటి విషయాలు కూడా మీకు తెలుస్తాయన్నమాట. ఎందుకంటే భార్య మంచి కోరుకునేదే కానీ భర్త మంచి కోరుకునే వాళ్ళే కానీ మీ యొక్క చెడును ఎవరు కూడా కోరుకోరు కదా. వీరిద్దరూ కూడా ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళు అన్నమాట. కాబట్టి మంచినైనా చెడునైనా ఏదైనా కానివ్వండి, ఒకరినొకరు నిర్ణయాలు తీసుకోండి. ఈ విధంగా ఒకరికొకరు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచిగా మీ యొక్క కోరికలు సలహాలు అనేవి ఇచ్చుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య దాంపత్య కాలం అనేది చాలా బాగుంటుంది. లేకపోవడం వల్ల మీ యొక్క మధ్య ప్రేమ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఈ విధంగా ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకొని మీరు ముందుకు వెళ్ళండి. ఇక మీ యొక్క భార్యాభర్తల మధ్య బంధం అనేది బలపడుతుంది. అనుకూలంగా అంతా కూడా సక్రమంగా ఉంటుందండి. సంవత్సరం అంతా కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చాలా సక్రమంగా సవరించుకొని మీరు అయితే మీ యొక్క జీవితాన్ని అయితే గడిపేస్తారనమాట. మీకు మీ యొక్క సంతాన విషయానికి వస్తే గతంలో మీకు అనారోగ్య సమస్యలు కానీ, మీ యొక్క పిల్లలు చెప్పినటువంటి మాటలు వినకపోవడం వల్ల కానీ, మీ యొక్క తలనొప్పులు ఇటువంటివన్నీ కూడా ఎదుర్కొన్నారండి. ఇవన్నీ కూడా వచ్చినప్పటికీ కూడా అన్నిటినీ కూడా ఫేస్ చేసుకుంటూనే వచ్చారు. పిల్లల చదువుల పట్ల కానీ లేదంటే మంచిగా ఉండకపోవడం వల్ల కానీ ఇలా చెప్పుకుంటూ వస్తే చాలా ఉంటాయి కదండి. ఈ యొక్క 3 రోజులు చూసుకుంటే వీరికి విద్యార్థులకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉందన్నమాట. ఇక మీరు ఖచ్చితంగా 2 గుడ్ న్యూస్లు అని చెప్పి చెప్తున్నాను కదండి. ఇక రెండో గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక మీ యొక్క పిల్లల గురించి అండి, అంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానీ మీరు కోరుకున్న వాటికంటే ఎక్కువ మార్పులు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని, 10th inter exams అని కూడా రాస్తున్నారు కదండి. కొంతమంది పిల్లలు ఇంకా చదువుతున్నారు. ఇప్పుడు ఎలా అంటే సంవత్సరం చివరి రోజులు వచ్చేటువంటి పరీక్షలు అంటే రాసేటువంటి పరీక్షల కాలం కాబట్టి మీ పిల్లలు ఎలా రాస్తారా అని చెప్పి మీరు అనుకుంటూనే ఉంటారు కదా. ఏదో కంగారు అనేది పడుతూనే ఉంటారు. మీ యొక్క పిల్లలు మీరు ఊహించినటువంటి మార్కుల కంటే ఎక్కువ మార్కులు విజయాన్ని సాధిస్తారండి. ఉద్యోగం కోసం ఎవరైతే చూస్తున్నారో ఈ యొక్క మకర రాశి తల్లిదండ్రులు ఆ పిల్లలకి ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. ఇక ఈ యొక్క ఉద్యోగస్తులు అంటే ఈ యొక్క ఉద్యోగం కోసం కాబట్టి మీకు ప్రయత్నించే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ఇక ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు ప్రయత్నించకండి. ఎందుకంటే కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్లయితే తప్ప మీకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం అయితే లేదండి. కాబట్టి గట్టిగా ప్రయత్నించి చూడండి. ఇక లవర్స్ విషయానికి వస్తే కనుక లవర్స్ కూడా చాలా వరకు చాలా అంటే అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ యొక్క మకర రాశి వారికి కొంతమందికి అంటే గతంలో కొంతమంది ఏంటంటే అండి కొంత సరిగ్గా పలకకపోవడం, మాట్లాడుకోకపోవడం, కొంత విడిపోవడం, కొన్ని రోజులు ఒకరినొకరు సంబంధాలు లేకుండా ఉండడం, ఇటువంటివన్నీ కూడా మీ జీవితంలో చోటు చేసుకున్నాయండి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత రోజుల్లో అయితే చాలా బాగానే ఉందండి. ఎవరైతే వివాహ సంబంధించినటువంటి ఒక్క అడుగు ముందుకు వెయ్యాలి అని అనుకుంటున్నారో కొంచెం ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దండి. ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా 1కి 10 సార్లు ఆలోచించితేనే ఆ నిర్ణయం అనేది సమంజసంగా సక్రమంగా సాగిపోతుంది. మీరు వినబోయేటువంటి రెండో శుభవార్త మీ పిల్లలకు సంబంధించింది విన్నారు కదండి. ఇక పిల్లలకు సంబంధించినటువంటి మార్కులకు సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే మీరు వింటారు. ఇక ఉద్యోగస్తుల కోసం ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగాలకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని కూడా వింటారన్నమాట. అయితే ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. ఇది ఒక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగాల పరిసరాల్లో ఉండేటువంటి వారికి, ప్రతి ఒక్క రంగాల్లో అనుకూలంగా ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీ యొక్క ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మీకు చోటు చేసుకోబోతున్నాయండి. చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. మంచి ఆదాయ మార్గాలు బాగా కనిపిస్తున్నాయండి. ఇక సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ, రియల్ ఎస్టేట్ వారికి కానీ కొంచెం ఆటుపోట్లు ఎదురయ్యేటప్పటికీ కూడా అనుకున్నటువంటి టార్గెట్ని అయితే మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారండి. ఇక ముఖ్యంగా వచ్చేసరికి ఈ యొక్క మకర రాశి వాళ్ళు పెట్టుబడులు పెట్టే దగ్గర మాత్రం కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. మధ్యవర్తులుగా ఉండేటటువంటి వారిని అసలు నమ్మకండి. ఎందుకంటే మధ్యవర్తులుగా ఉండేవారు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మీకు మధ్యవర్తిగా మాత్రం ఎవరిని కూడా ఉంచుకోకండి, ఎవరికి కూడా ఉండకండి. ఎవరికి డబ్బు ఇచ్చే దగ్గర అయినా నేనున్నాను అని హామీ మాత్రం ఇలాంటి హామీలు కూడా ఇవ్వకండి. మధ్యవర్తులుగా ఉండి ఇప్పివ్వకండి. దీనివల్ల ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వాళ్ళే మోసం చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
కాస్తంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బలం ఏంటో, మీ యొక్క బలహీనత ఏంటో పక్క వారికి తెలియపరచకండి. ఈ విధంగా తెలియపరచడం వల్ల మీ యొక్క బలహీనతలను తెలుసుకొని వెళ్ళి నలుగురిలో చెప్పి మీ నలుగురిలో మిమ్మల్ని తేలిక చేసేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జనాలకు దూరంగా ఉండండి, మరి దగ్గరగా ఉండకండి. ఎందుకంటే మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ మీ పనుల మీద మీకు శ్రద్ధ పెడితే ఆదాయ మార్గాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ లాభం వస్తుంది తప్ప జనాల దగ్గర ఎక్కువగా గడపడం వల్ల మీకు వచ్చేటువంటి మీరు నలుగురిలో చులకన అయిపోవడం తప్ప మీకు ఏమీ ఉండదండి. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీ యొక్క బలం బలహీనతలను తెలుసుకొని మీకు వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, ఎవరితో కూడా అతిగా పరిచయాలు అనేవి పెంచుకోవద్దు, ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకండి. ఎక్కువగా మాట్లాడడం వల్ల కూడా మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటేనట్లయితే ఈ యొక్క మకర రాశి వారు 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందండి. మీ యొక్క ప్రయాణాల పరంగా కూడా ఈ యొక్క 3 రోజులు చాలా అద్భుతమైనటువంటి మీకు అన్ని కూడా ఆదాయ మార్గాలు కలిసి వచ్చేటువంటి ప్రయత్నాలు అయితే ఉన్నాయి. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, బంధుమిత్రులతో కలుస్తారు. బంధుమిత్రుల యొక్క కలయిక వల్ల మీకు సంతోషమైనటువంటి రోజులుగా మీకు మిగిలిపోతాయని చెప్పుకోవచ్చు. కొంచెం శాంతంగా ఉండడానికి అయితే ట్రై చేయండి. కొంచెం టెన్షన్గా అనిపించడం, ఏమైనటువంటి పనులు జరుగుతాయా జరగవా అని చెప్పి ఆతృత పడడం, కంగారు పడడం ఇటువంటివన్నింటినీ కూడా మీరు ఫేస్ చేస్తారు. కొంచెం ఆతృతని కంగారుని తగ్గించుకోండి. ప్రతిరోజు కూడా ఒక అర్ధ గంట మెడిటేషన్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని గుర్తుంచుకోవాలి కదండి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టైంకి తినాలి, టైంకి పనుకోవాలి. మీ యొక్క హెల్త్ మంచిగా చూసుకుంటేనే కదా మీ యొక్క ఆరోగ్యం అనేది బాగుండేది. డబ్బు కూడా చాలా సంపాదించుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం మీరు తెలుసుకోవాలి. కొంచెం అడుగు ముందుకు వేసేటటువంటి ప్రయత్నాలు చేయండి. ఒక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ 3 రోజులు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి కష్టాలు లేవు. హ్యాపీగా స్మూత్గా ఈ 3 రోజుల్ని డీల్ చేసుకోగలుగుతారు. ఇక ఓవరాల్గా ఈ యొక్క మకర రాశి వాళ్ళు చాలా మంచి వాళ్ళండి. ఇక మీ యొక్క మంచి మనసు వల్ల వారి అందరికీ కూడా దైవానుగ్రహంగా కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి మీరు ఏం చేయాలంటే కనుక మీ యొక్క జాతక దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అనుకుంటే, మీకున్నటువంటి ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. రావి చెట్టు కింద నేతి దీపారాధన వెలిగించండి. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. వీలైనంత వరకు మెడిటేషన్ చేయండి. ఇష్టమైనటువంటి దైవాన్ని తలుచుకుంటూ మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించండి. కులదైవాన్ని మాత్రం అస్సలు మరవకండి. కులదైవానికి కనీసం నెలలో ఒక్కసారి అయినా వెళ్ళి కాస్త పొంగల్ చేసి రావడం ఇటువంటివన్నీ కూడా చేయండి. ఎందుకంటే కులదైవం ఆశీర్వాదం కూడా మనకు చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. మీ కుటుంబానికి కూడా చాలా అవసరం అన్నమాట. కాబట్టి మీకు కులదైవాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం మాత్రం చేయకండి. ఇవన్నీ కూడా చేసుకుంటూ చిన్న చిన్న పరిహారాలను పాటించుకుంటూ దాన ధర్మాలు చేస్తూ మీ దగ్గర 100 రూపాయలు ఉంటే కనీసం 10 రూపాయలు అయినా దానం చేస్తూ ఉండండి. కాస్త నలుగురితోటి మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. ఇక ఇవన్నీ చూసుకుంటే ఇక మీరు చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలండి. గోమాతకు సేవ చేసుకోండి. మీకు చాలా పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు.
ఇక ఓవరాల్గా మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. మరి చూశారు కదండి, ఈ యొక్క మకర రాశి వారు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అని అనిపిస్తే కనుక మీరు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక కొత్తగా ఎవరైనా మా వీడియో చూస్తూ ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.